డిగ్రీ పరీక్షలు అయిపోయాక కూడా వీళ్ళిద్దరూ తమ ప్రేమ గురించి గుట్టుగానే ఉంచారు. ఎవరికీ చెప్పలేదు. స్నేహితురాళ్ళ ఇంటికని వంకపెట్టి పింకీ బయటకు వెళ్ళి వరదని కలుస్తుండేది. మూడు వారాల కిందట ఈ విషయం మొదటిసారిగా మా నోటీసుకు వచ్చింది. అదెలా అంటే పాండ్యన్ మనిషి ఎవడో వీళ్ళిద్దర్నీ ఎగ్జిబిషన్ లో చూసి ఉప్పందించాడు. వాడు తన తమ్ముణ్ణి మందలించటంతో వదలకుండా కలపమిల్లు దగ్గరకొచ్చి మీ డాడీని హెచ్చరించాడు. అమ్మాయిని అదుపులో ఉంచుకోమని సలహా ఇచ్చి వెళ్ళాడు. ఆ రాత్రి ఇంట్లో పంచాయితీ. పింకీని నిలదీయటంతో తను అతడ్ని ప్రేమిస్తున్న సంగతి బయటపెట్టింది. పిచ్చి వేషాలేస్తే చంపేస్తానంటూ వార్నింగ్ ఇచ్చి వెంటనే పెళ్ళి చేసి పంపించే ఉద్దేశంతో ఆ సంబంధాల కోసం వేట ఆరంభించాడు మావయ్య. తర్వాత? మూడ్రోజులు పింకీ బయటకు పోలేదు. ఫోన్ కట్ చేయటంతో వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ లేదు. నాలుగోరోజు ఉదయం వరదరాజన్ సరాసరి ఇక్కడికొచ్చి మావయ్యను కలిశాడు. పింకీని చూడకుండా వుండలేనని, పెళ్ళి చేసుకుంటానని ఎంతో నచ్చచెప్పాడు. కానీ మావయ్య కరిగిపోలేదు. పింకీని మర్చిపొమ్మని, లేకపోతే పరిస్థితులు దారుణంగా వుంటాయని హెచ్చరించి పంపించేశాడు. ఐదోరోజు పింకీ ఇంట్లోంచి తప్పించుకుని వాడికోసం వెళ్ళింది. ఫోన్ చేయగానే వరద వచ్చాట్ట. ఇద్దరూ పార్కులో వుండగా పాండియన్ తన మనుషుల్తో వచ్చి ఇద్దర్నీ తన అడ్డాలోకి తీసుకెళ్ళి మావయ్యకు ఫోన్ చేశాడు. ఆడపిల్ల తండ్రి కాబట్టి ఇది ఆయనకు పెద్ద అవమానమే అయినా. కన్నబిడ్డకోసం మనవాళ్ళు కొంతమందిని తీసుకుని పాండియన్ వద్దకెళ్ళాడు. వాడు అవమానకరంగా మాట్లాడాడు. మరోసారి తన తమ్ముడితో పింకీ కనిపిస్తే చంపేస్తానంటూ బెదిరించి పింకీని నప్పగించాడు. మేమంతా ఏం చేయలేక అవమానం తట్టుకుని వచ్చేశాం. ఇది జరిగిన వారం తర్వాత మరోసారి పింకీ తప్పించుకుంది. వరదరాజనూ, పింకీ ఇద్దరూ కమిషనర్ వద్దకెళ్ళి తమ సమస్యను చెప్పుకున్నారు. ఆయన ఇరువర్గాల సమావేశపరిచి మాట్లాడాడు. మన భాష కాదు, జాతి కాదు, కులం కాదు నా కూతుర్నిచ్చి పెళ్ళి చేయను అని తెగేసి చెప్పాడు మావయ్య. అటు పాండియన్ అయితే తన తమ్ముణ్ణి పింకీ మాయచేసిందని తిట్టిపోయాడు. తన తమ్ముడి పెళ్ళి తను చూపిన తమిళమ్మాయితోనే జరుగుతుంది కానీ తెలుగు పిల్లతో కాదని, మొండికేస్తే తమ్ముణ్ణి కూడా చూడకుండా చంపేస్తా అని అరిచాడు. మొత్తానికి కమిషనర్ సంధి ప్రయత్నం నెరవేరలేదు. రెండు వర్గాలూ కలబడే పరిస్థితి ఏర్పడింది. పరిస్థితి చూసి ఏమనుకున్నారో ఏమో ఆ సందట్లోనే ఇద్దరూ నైస్ గా బయటకు తప్పించుకుని ఎటో పారిపోయారు. అంతే ఆ రోజు వెళ్ళినవాళ్ళు ఇప్పటికీ ఆచూకీ లేదు. ఇవాళకి నాలుగు రోజులయ్యింది. ఇటు చూస్తే మావయ్య దానికీ మనకూ సంబంధం లేదని.
భీష్మించుకూర్చున్నాడు. ఆ పాండియన్ చూస్తే దొరికితే ఇద్దర్నీ చంపటానికి తన మనుషుల్ని పంపించి గాలిస్తున్నాడు. ఏం జరుగుతుందో తెలియక ఉక్కిరిబిక్కిరి అవుతున్నాం అంటూ వివరించాడు పప్పు. పాండియన్ బ్యాక్ గ్రౌండ్ ఏమిటి? ఇంకా రౌడీయిజం చేస్తూ ఉన్నాడా? అది వాడి బాబు ఇచ్చిన వృత్తి. అది ఎందుకు వదులుకుంటాడ్రా? అప్పట్లో పొట్ట చేత్తో పట్టుకుని బతకటం కోసం ఈ నగరం చేరాడు వాడి బాబు ముత్తుస్వామి. లేబర్ లో చేరి పదిమందిని కూడబెట్టుకుని రౌడీగా మారి చట్టవిరుద్ధమైన పనులతో బాగానే సంపాదించాడు. చదువు మాన్పించి పెద్ద కొడుకు పాండియన్ని కూడా తన వృత్తిలోకి దించాడు. తమిళనాడు నుంచి తన బంధువర్గంలో మరి కొందర్ని రప్పించుకుని రౌడీల్ని చేశాడు. తండ్రి పోయాక పాండియన్ అడ్డా ఏర్పాటు చేసుకుని తన వ్యాపారాల్ని విస్తరించుకున్నాడు. తమ్ముణ్ణి బాగా చదివించాలని ఆశ. వాడు డిగ్రీలోనే లవ్ లో పడటంతో కథ మలుపు తిరిగింది అంటూ తనకు తెలిసింది చెప్పాడు పప్పు. వాటితో చాలా విషయాలు మనోహర్ కి తెలిసినవే. ఓకేరా మావా! ఇప్పుడు మన ముందున్న ప్రధాన సమస్య పారిపోయిన పింకీ, వరదల్ని పట్టుకోవటం. అది నా చెల్లెలు. అది కష్టపడకూడదు. వాళ్ళిద్దరికీ పెళ్ళిచేసి సుఖంగా బ్రతకటానికి తగిన ఏర్పాటు చేయటం నా బాధ్యత.